ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. ఈరోజు మనము ధ్యానం చేయబోయే అంశము ఓర్పండి. చూడండి, యాకోబు రాసిన పత్రిక, బైబిల్ గ్రంథము నుండి యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనము నుండి కొన్ని వచనాలను మనం చదువుకుందామండి. సహోదరులారా, ప్రభువు రాకట కొరకు ఓపిక కలిగి యుండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షము కడవరి వర్షము సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును గదా. చూడండి ప్రియ సహోదరి సహోదరులరా, యాకోబు గారు ఒక మంచి మాటని రాయించి ఉన్నాడండి. ఏమిటి ఆ విషయం అంటే, దేవుని రాకడ కొరకు ఓపిక కలిగి సహనము కలిగి ఉండాలండి. అలాగా చేయటము ఆత్మీయ జీవితానికి మంచిది. ఎందుకంటే ఈ లోకములో మనం సాగిస్తున్న ఈ భక్తి మార్గముగా మనం వెళుతూ ఉన్నాము. దేనికంటే ఆయన రాకడి కోసమండి. పరలోక రాజ్యం మనం చేరాలనేదే మన ఆలోచన. కాబట్టి అందుకే పరలోక రాజ్యాన్ని మనం చేరాలంటే మనం ఏం చేయాలంటండి, ఓర్పుగా ఉండాలి, సహించాలి, సహనము కలిగి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుల, లోకములో ఎన్నో హింసలు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు రావచ్చండి. ఎందుకంటే క్రీస్తు సిలువను నువ్వు ఎత్తుకొని ముందుకు సాగుతున్నప్పుడు సొంత వారి నుండే కావచ్చు, బంధువుల నుండే కావచ్చు, లోకంలో ఉన్న వారి నుండే కావచ్చు, అనేక సమస్యలు, అనేక శ్రమలు, కష్టాలు వస్తాయి ప్రియ సహోదరి సహోదరుడా. అయినప్పటికీ నీవు చాలా జాగ్రత్తగా ఓపిక కలిగి ఉండాలండి. యాకోబు గారే ఒక మాట రాయించి చూశాడు చూడండి. ఉదాహరణకి వ్యవసాయకుడిని ఆయన చూపించాడండి. చూసామా మనం? 8వ వచనంలో, 7వ వచనం చూస్తే, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షము సమకూడు వరకు ఎంత ఓపికగా ఉన్నాడో చూడండి. నిజమే ప్రియ సహోదరులారా, పల్లెటూర్లలో చూస్తే బావులు లేని చేలు గల్లోలు కానివ్వండి, బోర్లు లేని చేను గల్లోలు కానీ, వర్షముతోనే పండించుకునే వాళ్ళని చూస్తే చాలా ఓర్పుగా ఉంటారండి. వర్షము కురిసేంత వరకు, దేవుడు అనుగ్రహించేంత వరకు నిరీక్షణ వస్తది, కురిసిద్ది వాన, పంట పండిద్ది అనే ఒక ఓర్పును కలిగి చాలా దేవునికి నమ్మకంగా ఎదురు చూస్తూ ఉంటారండి. వారు ఎదురు చూపు ఎప్పుడు వమ్ము కాలేదు, కాదు కూడా. ఎందుకంటే నువ్వు దేవుడి మీద విశ్వాసం ఉంచి చూస్తూ ఉంటంటే అది జరిగిపోతూ ఉంటాయి. చాలామంది రెండవ రాకటి వచ్చిద్దండి వచ్చిద్దని చాలామంది చెప్పుకుంటూనే పోతా ఉన్నారు, అది ఇంకా రాలేదనుకుంటారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన కృపగలవాడు కాబట్టి పాపం చేస్తున్న మన పట్ల ఆయన ప్రేమను చూపుతూ ఏదో కొద్ది సమయాన్ని మనకి అనుగ్రహిస్తున్నాడు. కానీ చాలామంది ఓపిక లేని వారు, నిరుత్సాహపరులు, ఎంత మాత్రము ఓర్పుగా ఉండటానికి ఇష్టపడరండి. ప్రియ సహోదరి సహోదరుడా, అలాగా నువ్వు ఇష్టపడకపోతే, దేవుని రాజ్యము కొరకు నువ్వు కనిపెట్టకపోతే ఆయన రాజ్యములో చేరటము కష్టమైపోద్దండి. ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు వచ్చినా జాగ్రత్తగా మనము ముందుకి కొనసాగాలి, ఓర్పుతో మనము కొనసాగాలండి. చూడండి ప్రియ సహోదరి సహోదరులారా, ఓర్పు కలిగి ఉండటం చాలా మందిలో ఉండదు, కానీ చాలా మందిలో ఓర్పు ఉంటుంది. చూడండి, ఓర్పు ఉన్నా కానీ దానికి తగిన ప్రార్థన కూడా ఉండాలండి. ఓర్పు తగిన ప్రార్థన కూడా ఉంటేనే నీకు ఫలము వచ్చిద్ది. చూడండి, వ్యవసాయకులు వ్యవసాయ పనులు చేసే వాళ్ళు వర్షము కురిసేంత వరకు వాళ్ళ పొలాల్ని గడ్డుబారి ఉన్నప్పుడు, లేకుంటే అవి మెత్తగా లేనప్పుడు, అవి వాటర్ని తాగటానికి, ఆ వర్షపు నీళ్ళని ఎక్కువగా తాగటానికి పొలానంతటినీ చదును చేసి పెడతారండి. వర్షము కురటం లేట్ అయినా మళ్ళీ వ్యవసాయం చేయటము, దున్నబడటము జరిగిద్ది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మీయంగా నీ హృదయం అనే పొలములో దేవుని వాక్యము చేత ప్రతి దినము అవి దున్నబడుతూనే ఉండాలా. వ్యర్థమైన వాటన్నిటినీ తీసివేయాలా.
దేవుని వాక్యముతో నీ హృదయము దున్నబడతా ఉంటంటే బండలాగుండే నీ హృదయము, మొండిలాగా ఉండే హృదయము మెత్తని హృదయముగా మారిపోద్దండి. మెత్తనిగా మారిపోయినప్పుడు అప్పుడు నీవు నిరీక్షించి చూడగలుగుతావు, నిరీక్షణ చూడగలుగుతావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఓర్పుగా ఉండగలుగుతావు. చూడండి, ఓర్పుని గురించి నేను మీకు ఒక మాటను చూపిస్తాను. రోమా రాసిన పత్రిక చూడండి, రోమీయులకు రాసిన పత్రిక చూడండి, 12వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకున్నామండి. శ్రమయందు ఓర్పు గలవారమైతే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. దేని అంటే ఏంది? శ్రమయందు ఓర్పు కలిగిన వాడివైతే. చాలా మంది ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్పుగా నిలబడతారు. మంచిదే ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తు నిమిత్తము నీవు శ్రమ పడితే, క్రీస్తు నిమిత్తము నీవు కష్టాలను అనుభవిస్తే మంచిదే, ఇబ్బంది ఏమి లేదు. దేవుడు నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు, దేవుడికి నీకు తగిన ఆశీర్వాదాన్ని ఇస్తాడు. కానీ ఆ ఓర్పుకు తగిన విషయము ప్రార్థన కూడా ఉండాలని దేవుని వాక్యము చెబుతుందండి. రోమా రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనములో చూస్తే, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ప్రార్థన యందు నీవు పట్టుదల కలిగి ఉండాలి, పట్టు ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, చాలా మందిలో ఓర్చుకునే గుణం ఉంటది, సర్దుకునే గుణం ఉంటది, కానీ ప్రార్థన చేయాలంటే చేయరండి. అలా ఉండకూడదు. రెండు ఉంటేనే ప్రియ సహోదరి సహోదరుడా నీకు ఫలము. చూడండి, మనం వ్యవసాయ పనులు చూసుకుంటే నీళ్లుండి సూర్యుడు లేకపోతే పంట పండిద్దండి? పండదు. రెండు ఉండాలి, సూర్యుడు ఉండాలి, వర్షము ఉండాలి, ఇంకా మధ్య మధ్యలో కొన్ని వేస్ట్ వాటిని తీసేసే ఆ క్రమము ఉండాలి. అన్నీ ఉంటేనే అది ఫలవంతంగా ఫలించిద్ది. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా ఆత్మీయ జీవితంలో ఫలవంతముగా ఫలించాలి, ఓర్పు కలిగి ఉండాలి. ఆయన రాకడ సమీపం వరకు, ఆయన వచ్చేంత వరకు నీవు జాగ్రత్తగా ఉండాలి. నీవు ఆ సహనాన్ని లేకుంటే నీవు ఆ ఓర్పును కలిగి ఉండాలంటే నీకు ప్రార్థన చాలా ముఖ్యమండి. ప్రార్థనతోనే దేన్నైనా జయించగలము, ప్రార్థనతోనే దేన్నైనా ఓడించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, చాలా మంది దాన్ని జ్ఞాపకం ఉంచుకోకుండా, అలా చూసుకోకుండా ఏటేటో వెళ్ళిపోతా ఉంటారండి, ఏటేటో తీసుకెళ్తా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాస జీవితాన్ని అలాగా తీసుకెళ్తే ఉపయోగము ఏమాత్రము ఉండదండి, ఉపయోగం ఏమాత్రము ఉండదు.
నీవు నమ్మాలి ముందు. ఆయన రాకడ సమీపం కోసం ఎదురు చూడాలి, ఎదురు చూపులో నీవు ఉండాలి. ఎదురు చూసినప్పుడు, ఆయన మాటను నీవు నమ్మినప్పుడు ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. అనేక జీవితాల్లో దేవుడు చాలా గొప్ప కార్యాలు చేశాడండి. మనకంటే ముందు తరం వాళ్ళలో గొప్ప గొప్ప కార్యాలు అనేక జీవితాల్లో చేశాడు. ప్రియ సహోదరులారా, నీకు మీ యొక్క వ్యక్తిని పరిచయం చేస్తాను చూడండి. మనందరికీ తెలిసిన వ్యక్తేనండి అబ్రహామును చూడండి. ఆ యాకోబు పత్రిక యువతలకే తిప్పండి. హెబ్రీయులు రాసిన పత్రిక, హెబ్రీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము చూడండి, పక్కకే తిప్పండి. హెబ్రీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనాన్ని చదవండి. 12వ వచనం చూస్తే, మీరు మందమతులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకున్నట్లు మీలో ప్రతి వాడును మీ నిరీక్షణ పరిపూర్ణ నిమిత్తము మీరందరికీ కనపరిచిన ఆసక్తిని తుదమటుకు కనపడవలనని ఆపేక్షించుచున్నాము. ఏంటంటండి, మందమతులుగా కాకుండా, దేని విషయంలో? ఓర్పు విషయంలో మందమతులు కాకూడదండి. ప్రార్థన విషయంలో మందమతులు కాకూడదు. అందుకే దేవుని వాక్యము ప్రకటించబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ విషయంలో నువ్వు మందమతిగా ఉన్నావు? చాలా మంది అన్ని విషయాల్లో చురుకుగా ఉంటారండి. మంచిదే, నీవు దేవుని పనిలో, దేవుని కార్యక్రమాలలో నువ్వు చురుకుగా ఉండి నువ్వు చేస్తా ఉంటే దేవుడు నిన్ను నీ పిల్లల్ని అత్యధికముగా ఆశీర్వదిస్తాడు. అయినప్పటికీ ప్రియ సహోదరి సహోదరులారా, చాలా మంది విశ్వాస జీవితాల్లో మొట్టమొదటిలో ఉన్న ఉత్సాహము, దేవుడు నిన్ను రక్షించినప్పుడు, ఆయన నీవు రక్షణ పొందుకునే ముందు ఆయన పరిచయముగా పాప జీవితాన్ని వదిలిపెట్టి ఆయన ప్రేమను రుచి చూచినప్పుడు ఉంటావే, అలాంటి అప్పుడు ఉన్న ఉత్సాహం ఉన్నది చూసావా? ఆ ఉత్సాహాన్ని ఎప్పుడు దాకంటే కడ వరకు, మనము చనిపోయేంత వరకు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు చనిపోయేంత వరకు కొనసాగించాలి అదే ఉత్సాహాన్ని. చాలా మంది స్టార్టింగ్ లో చేస్తారు, ఇక ఆ తర్వాత ఏమి చేయరు, మందమతులుగానే ఉంటారు. ఎన్ని వాక్యాలైనా వినని, ఎంత ఏమైనా వినని, దేవుని కార్యాలు ఎన్నైనా చూడని, కానీ కదలరండి. ప్రియా సహోదరి సహోదరుడా, జాగ్రత్త. కదలకపోతే నీవు ఫలాలు పొందుకోలేవు. ఓర్పుగా నువ్వు ఉండలేకపోతే నీవు ఫలాన్ని చూడలేవు. చూడండి, అబ్రహాము ఎలాగ పొందుకున్నాడంటండి ఫలాన్ని చూడండి.
మీరు మందమతులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకున్నట్లుగా. ఏంటంటండి? విశ్వాసము చేత ఓర్పు చేత ఆయన వాగ్దానాలను స్వతంత్రించుకున్నాడండి అబ్రహాము. నీలో ఉన్నదా ఓర్పు? నీలో ఉన్నదా విశ్వాసము? ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయాన్ని పరీక్షించుకొని చూడు. నీలో ఆ విశ్వాసము లేకపోతే, అబ్రహాము ఉన్న విశ్వాసము నీకు లేకపోతే, అబ్రహాముకు ఉన్న ఓపిక నీకు లేకపోతే నీవు సాధించలేవు. ఆయన పొందుకున్నాడండి, ఆయన ఫలాలను పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రహాము జీవితంలో గొప్ప గొప్ప మేలులు జరిగాయి, గొప్ప గొప్ప ఆశీర్వాదాలు జరిగాయి. కారణము ఏంటంటే ఆయన మందమతిగా లేడండి. ఆయన నమ్మాడు, దేవుడు చెప్పగానే నమ్మాడు. చాలా మంది దేవుడు చెప్పాడంటే అసలుకి నమ్మరండి. ఎందుకని? దేవునితో మాట్లాడే అనుభవం వారికి ఉండదు. కానీ దేవుడు తన సేవకుల ద్వారా లేకుంటే సువార్త ద్వారా ఏదో ఒక విధంగా వారికి తెలియపరిచినప్పటికీ నమ్మటానికి సందేహిస్తారు. తోమాలాగా ఏలు పెట్టి చూస్తేనే నమ్ముతా ఉంటారు. కానీ తగిన ఓర్పు, తగిన ప్రార్థన వారిలో ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు చెప్పుంటాడు సంఘాన్ని అభివృద్ధి చేస్తానని, లేదంటే నీకు గొప్ప చేస్తానని చెప్పే ఉండొచ్చు. నీవు దాన్ని నమ్మాలి, అబ్రహాములాగా నీవు నమ్మాలి. చూడండి ప్రియ సహోదరి సహోదరులు, అలాడే కింద చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 15వ వచనం చూడండి. 6వ అధ్యాయము 15వ వచనములో చూస్తే, ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. ఏ మాట నమ్మాడండి? ఏ మాట నమ్మాడంటే 14వ వచనములో ఉందో చూడండి. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతునని చెప్పెను. అబ్రహాముతో దేవుడు చెప్పాడు, నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తా, నిన్ను విస్తరింపజేస్తానని దేవుడు చెప్పాడు. చెప్పిన మాటను విన్నాడంటండి. విని ఏం చేశాడంటండి? ఓర్పుగా ఉన్నాడంట. ప్రియ సహోదరి సహోదరుడ చూడండి, ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందెను. చాలా మంది జీవితాలలో ఓర్పు చాలా కష్టమండి. ఆడవారి జీవితాల్లో ఇది చాలా తక్కువగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించు, ఓర్పు కలిగి ఉండాలమ్మా. భర్త తిట్టినా, లేదంటే భర్త కొట్టినా, అత్తమామ లేదన్న అన్నా, లేదంటే ఆడబిడ్డ లేదన్నానా? సహించు, ఓర్పుగా ఉండు, ప్రార్థన చేయి. దేవుని బైబుల్ అదే ప్రకటిస్తుంది, వాక్యం అదే చెబుతుంది. ఓర్పుగా ఉన్నావా? పట్టుదలతో ప్రార్థన చేయి. చేస్తావా? నీకున్న హింసను బట్టి, నీకున్న బాధను బట్టి, నీకున్న వేదనను బట్టి, నీకు తీరని సమస్యను బట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తీరుస్తాడని విశ్వాసముతో ఓర్పుతో నీవు ప్రార్థన చేస్తే నీకు గొప్ప మేలు జరుగుతాయండి, గొప్ప ఫలాలను చూడగలుగుతావు. అబ్రహాము జీవితంలో అది జరిగింది, ఇది వాస్తవం. విశ్వాసముతో నమ్మాడంటండి. దేవుడు చేస్తానన్నాడు, చేస్తాడని ఓర్పుతో ఉన్నాడు. నీవు కూడా అలాగా ఓర్పుతో ఉంటావా? దేవుడు చేసేదాకా నిలబడతావా? చాలా మంది అలాగా నిలబడటానికి కష్టపడిపోతారు. ఇన్నేళ్ళ నుంచి సేవ చేస్తున్నా ఇద్దరు ముగ్గురే రావటం లేదండి, ఎంత ఇన్నాళ్ళున్నా కానీ సేవ అభివృద్ధిలో లేదండి. ప్రియా సహోదరి సహోదరుడా, అభివృద్ధిలో నీకు లేదంటే దేవుడిచ్చే టయానికి నీకు అన్ని సమానముగా అనుగ్రహిస్తాడు. నీవు ఆయన దగ్గర నుంచి మాట తెచ్చుకుంటే చాలు, ఆయన మాట ఎప్పటికైనా నెరవేర్చబడుతుంది, ఆయన మాట ఎప్పటికైనా జరుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దాన్ని జ్ఞాపకం ఉంచుకొని వాటన్నిటిని బట్టి ఓర్పుతో ప్రార్థన చేయి, అంతే నీవు ఫలాన్ని పొందుకోగలుగుతావు. చూడండి, అనేక ఫలాలున్నాయి భూలోకంలో, భూఫలాలున్నాయి, ఆత్మీయ ఫలాలున్నాయి, మనకు తెలిసిన విషయాలే అండి. ప్రేమ. ప్రియ సహోదరి సహోదరుడు, ఆత్మీయ ఫలాలన్నిటిని నువ్వు పొందుకోవాలంటే ఈ ఓర్పు, ఈ ప్రార్థన అన్నీ అవసరమండి. నువ్వు నమ్మకం కూడా అవసరమే, విశ్వాసము కూడా అవసరమే. వాటన్నిటినీ నీవు చేసినప్పుడు, వాటన్నిటినీ నువ్వు చూసినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో గొప్ప మేలులు జరుగుతాయి. లోకంలో ఎవరు తీర్చపోవచ్చు నీ సమస్యలు, లోకంలో ఎవరు బాగు చేయవచ్చు నీ బాధల్ని, నీ రోగాలని, కానీ యేసయ్య ఉన్నాడని మర్చిపోమాక. యేసయ్య నీ బాధలు తీరుస్తాడు, యేసయ్య నీ రోగాన్ని కుదురుస్తాడు, యేసయ్య నీ అప్పులను తీరుస్తాడు, నీ హృదయ వేదనలన్నిటిని తీర్చగలిగిన వాడు యేసయ్య. కానీ నీవు ఆయన నమ్మితేనే అది. నీవు నమ్మాలి, నమ్మి ఓర్పుగా నిలబడాలి, అప్పుడు ఇవన్నీ జరుగుతాయి. ప్రియ సహోదరి సహోదరుడిగా ఓర్పుగా నిలబడి ప్రార్థనలో కూడా నీవు కొనసాగితే, ప్రార్థనలో కూడా నీవు ముందుకు వెళ్తా ఉంటే అప్పుడు నీవు మంచి ఫలాలని చూడగలుగుతావు, మంచి ఫలాలను నీవు చూడగలుగుతావు. ప్రియ సహోదరి సహోదరుడా, చాలా మంది అంటారు, ఏముందిలేండి అప్పుడెప్పుడో జరిగేదాన్ని, అసలు పరలోకం ఉందో లేదో, ఆడికెళ్ళి మనం ఏం చేస్తాం, ఏముంటాం, ఊరు చూస్తున్నామని రకరకాలైన మనస్తత్వాలతో, దెయ్యపు హృదయాలతో చాలా మంది చెడిపోయేది కాక ఎదుటి వారిని కూడా చెడగొడతా ఉంటారండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మార్గాన్ని చెడగొట్టడానికి సాతాను అనేక మందిని ఆయుధాలుగా వాడుకుంటుంది, రకరకాలుగా వాడుకుంటా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, కానీ నువ్వు నమ్మి నమ్మకంగా ఉంటే దేవుడు ఒకానొక టైంలో వస్తానన్నాడండి. ఆయన రాకడ సమీపంలో వచ్చి అప్పుడు ఎవడెవడు చేసిన ప్రతి క్రియలను బట్టి వాడికి జీతాన్ని ఇస్తానన్నాడండి. చూడండి, వాక్య రెఫరెన్స్ మీకు చూపించి నేను ముగిస్తాను. మత్తయి సువార్త తీయండి. మత్తయి సువార్త 16వ అధ్యాయము, మత్తయి సువార్త 16వ అధ్యాయం 27వ వచనాన్ని చదువుకున్నాం చూడండి. మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై తన దూతలతో కూడా రాబోవుచున్నాడు. అప్పుడు ఆయన ఎవని క్రియలు చొప్పున వానికి ఫలమినిచ్చును. ఎవరంటండి? మనుష్య కుమారుడు యేసు ప్రభు తండ్రి మహిమతో ఒకానొక రోజు ఇక్కడికి రాబోతున్నాడండి. ఆయన వచ్చినప్పుడు ఎవరి క్రియలను బట్టి వాళ్ళకి ఫలాన్ని ఇస్తాడంట. నీ క్రియలు మంచిగా ఉంటే మంచి ఫలాలే వస్తాయి. నీవు మంచిగా జీవిస్తే మంచి ఫలాలే వస్తాయి. నీవు చెడ్డగా ఉంటే చెడ్డ ఫలాలే నీకు అనుగ్రహింపబడతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ క్రియలు కావాలని కోరుకుంటున్నావండి? ఆయన మహిమగల తండ్రి, ఆయన మహిమతో యేసు ప్రభు తన తండ్రి మహిమతో భూలోకానికి రాబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నమ్ముతున్నావా? నమ్మితే నీవు మంచి క్రియలను చేయాలి, సత్క్రియలు, మంచి క్రియలు చేయాలి కదండి. మంచి ఫలాలను నీవు ఫలించాలి. నీ జీవితాన్ని బట్టి, నువ్వు మాట్లాడిన మాటలను బట్టి నీ ఫలాలు ఉంటాయి. నువ్వు బ్రతికిన జీవితాన్ని బట్టి నీకు ఫలాలు ఉంటాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ఫలాలను నీవు చూసి, ఆ ఫలాలను నీవు, మంచి ఫలాలను నీవు పొందుకోవాలంటే నీవు గొప్పగా దేవుని శక్తిలో, దేవుని సన్నిధిలో ఆయన రాకడి వచ్చేంత వరకు ఓర్పుతో, విశ్వాసముతో, ప్రార్థన యందు పట్టుదలతో నీవు చేస్తే దేవుడు నీకు మంచి జీవితాన్ని, ఆయన పరలోకాన్ని, అక్కడ ఏ బాధలు, వేదన, రోదన ఏమీ ఉండదండి. హాయిగా, స్వచ్ఛందముగా, ఆనందముగా హాయిగా తండ్రిని స్తుతిస్తూ ఉండటమే. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఉన్నప్పుడు నీవు కష్టాలు, నష్టాలు, వేదనలు, బాధలు నిన్ను కృంగదీయచ్చు. అయినప్పటికీ నీ బాధపడమాక. ఎందుకంటే యుగ యుగాలు, తరతరాలు మనం జీవించే ఒక యుగము, మనం జీవించే ఒక లోకము ఆడ పరలోకం అండి, పైన ఉంటుంది. దానిలో మనం సంతోషంగా ఉంటే చాలండి. అక్కడ మనం ఆనందంగా ఉంటే చాలు. మనం ఇక్కడుండే మహా అయితే ఈ 100 సంవత్సరాల్లో ఎలాగా ఉన్నా ఎట్లా ఉన్నా పరిశుద్ధముగా పవిత్రముగా జీవిస్తే చాలండి. పరిశుద్ధమైన జీవితాన్ని, పవిత్రమైన జీవితాన్ని దేవుడు మనకి ఇవ్వాలని ఆయన కల్వరి శిలువలో ఆయన రక్తమంతటిని కార్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన రక్తము విలువైనదండి. ఆ అమూల్యమైన రక్తములో నిన్ను పరిశుద్ధపరిచి, నిన్ను పవిత్రపరిచి, నీకు ఓర్పుని, సహనాన్ని, ఆయన రాకడ సమయమంత వరకు నీకు మంచి పట్టుదల గల హృదయాన్ని ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇప్పటి వరకు నమ్మలేని వాడివైతే, ఇప్పటి వరకు నమ్మలేని దానివైతే, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు చెబుతున్న ఈ గొప్ప ప్రణాళికని, దేవుడు ఇస్తున్న ఈ గొప్ప బహుమానాన్ని, ఈ గొప్ప ఫలాన్ని నీవు పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో మోకరించి నాతో ఏకీభవించి ప్రార్థన చేయి. దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందామండి ప్రియ సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పుణ్య పాదాలకు వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయా నిజముగా ప్రభువా, నీ రాకడ సమయం వరకు ప్రభువా ఎదురు చూసే మనస్సును మాకు నీవు అనుగ్రహించండి. అలాంటి మనస్సును మాకు నీవు దయచేయండి ప్రభువా. నీ బలమైన ప్రార్థనాత్మతో మమ్మల్ని నీవు నింపండి ప్రభువా. మాకు ఓర్పు ఉంటుంది కానీ ప్రార్థన లేకపోతుంది ప్రభువా. తండ్రి, మీరు దయించి, మీరు క్షమించి ఓర్పుతో సహా ప్రార్థనా పట్టుదలను మీరు దయచేయండి ప్రభువా. అయా నమ్మకమైన వాడిగా, నమ్మకమైన దానిగా ఉండుటకు మీరు సహాయం చేయండి ప్రభువా. అయా ఎవరు నీ సన్నిధిలో నమ్మకంగా ప్రార్థిస్తున్నారు, ఈ సమయంలో ఎవరైతే నీతో ఏకీభవించి ప్రార్థిస్తున్నారో ప్రభువా, ఆయా బిడ్డలందరినీ మీరు ముట్టండి, మీరు స్వస్థపరచండి. ప్రతి విధమైన రోగముల నుంచి, అయా మందమతి నుంచి మొదటగా విడిపించండి ప్రభువా. అయా అబ్రహాము పొందినట్లుగా ప్రభువా, మేము విశ్వాసముతో ప్రభువా నీ వాగ్దానాలను స్వతంత్రించుకునేవారిగా, అయా మమ్మలను విస్తరింప చేస్తానని నీవు చెప్పిన దేవుడవు, అయా నీ మాటను మేము నమ్మేవారుగా చేయండి ప్రభువా. అయా అబ్రహాము నమ్మి నడుచుకున్నట్లు మీరు నడుచుకోమని నీ వాక్యము చెబుతుందిగా ప్రభువా. అలాగా మేము నమ్మి తండ్రి నీ ప్రకారముగా, నీ మాటల ప్రకారముగా మేము నడుచుకున్నటకు మాకు నీవు సహాయమును దయచేయమని, నీ ఆత్మతో మమ్మల్ని నీవు నింపమని ప్రభా ఈ రాత్రి కాల సమయందు నీ సన్నిధిలో మేము కూర్చొని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మా మొర మీరు ఆలకించి మమ్మలను పరిశుద్ధపరచండి. అయా, నీ సన్నిధిలో అడిగిన ప్రతి ఒక్క బిడ్డ అవసరతలను మీరు నాయన రోగముల సమస్తములను మీరు తీర్చివేసి నీ బలమైన ఆత్మతో నింపి మమ్మల్ని నీవు నడిపించి సహాయమును దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.